మేము రైతులం ఇక్కడ, మేము చెబుతున్నాం, మాకు ఎంత డెవలప్మెంట్ జరుగుతుందో రాష్ట్రంలో అదే డెవలప్మెంట్ జరుగుతుంది. ఇక్కడ జరిగే డెవలప్మెంట్ ఇక్కడ ఉండొచ్చు, కానీ ఇక్కడ ఏంటంటే స్వచ్ఛందంగా భూములు ఇచ్చారు కాబట్టి రైతులు, వీళ్ళకి చేయాల్సిన బాధ్యత కూడా గవర్నమెంట్కి ఉంది. మీరు చేసింది ఏంది? 5 సంవత్సరాలు మోసం చేశారు. మీరు ఎలక్షన్ ముందు, 19 ఎలక్షన్ ముందు Amaravati లోనే రాజధాని ఉంటుందని చెప్పి రాంగ్లోనే మాట మార్చింది మీరు. ఇవాళ మళ్ళీ మా గురించి మీరేమి దాంతోపాటు బాధపడి మీరు చెప్పాల్సిన అవసరం లేదు. మిమ్మల్ని నమ్మే పరిస్థితులు ఎవడూ లేడు. ఈ 2 జిల్లాలు ఉమ్మడి జిల్లాల్లో ఎవరు మిమ్మల్ని నమ్మటానికి ఎవరు ఇష్టపడరు కూడా. ఎందుకంటే మీరు చేసిన విధ్వంసం అలాంటిది, మీరు చేసిన మోసం అలాంటిది, దుర్మార్గాలు అన్ని చేసి ఇవాళ వచ్చి మళ్ళీ మా దగ్గర కన్నీళ్లు గారితే ఇక్కడ ఎవడో నమ్మడు. నమ్మే అంత అర్హత కూడా మీకు లేదు, నమ్మి చూడ అర్హత కూడా మీకు లేదు. గుర్తుపెట్టుకోండి, సహకరించండి, లేకపోతే కామ్గానే ఉండండి. జరుగుతుంది డెవలప్మెంట్, కానీ ఒక రోజులో మీరు చేసిన అరాచకాలు విధ్వంసాల తర్వాత ఒకేసారి అంతా డెవలప్ అవ్వాలంటే ఎక్కడా అవ్వదు. మన ఇల్లే ఒకసారి కూల్చేసిన తర్వాత మళ్ళీ కట్టుకోవాలంటే, ఒక సొంత ఇల్లు కట్టుకోవాలంటే 6 నెలలు సంవత్సరం పట్టుద్ది చిన్న ఇల్లు కట్టుకోవాలంటే. అలాంటిది ఒక వ్యవస్థ నిర్మించాలంటే అంత జరిగేది కాదు. నిదానంగా జరుగుతుంది. ఇంకా కేంద్రం కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. ముగ్గురు కూటమి ప్రభుత్వం ఉండటం వల్ల PawanKalyan గారు కానీ, చంద్రబాబు గారు అధ్యక్షతన PawanKalyan గారు కానీ అటు వస్తే కనుక కేంద్రం కానీ సపోర్ట్ చేయడం వల్ల తొందరగా డెవలప్ జరుగుతుంది, బాగా జరుగుద్దని మేమైతే నమ్ముతున్నామండి. బ్రహ్మాండంగా జరుగుతుంది, బ్రహ్మాండం చేస్తారు. ఇంకొక టర్మ్ కూడా మళ్ళీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రి అవుతారు.